ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు మనము NWDC dr.kisanchandra గారి NWDC Kavach అనే బ్యాక్టీరియా కల్చరు పంటలపై వచ్చే పురుగుల్ని నివారణ కోసం ఇది ఉత్పత్తి చేయబడింది. దీన్ని ఎలా కల్చరింగ్ చేసుకోవాలి అనేది మనం గత మూడు నాలుగు రోజులుగా వీడియోస్ ద్వారా చర్చిస్తున్నాము. అయితే మళ్ళా ప్రతి వీడియోకి కూడా ఇంట్రడక్షన్ లాగా ఈ కల్చర్ని ఎలా తయారు చేసుకోవాలనేది రెండు నిమిషాలు చెప్పాలి. ఎందుకనంటే ఈ వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ చూడని వాళ్ళు ఉంటారు, కొత్త కొత్త ఫార్మర్స్ దగ్గర కూడా ఈ వీడియోస్ వెళ్ళొచ్చు. సహజంగా మనం ఇప్పుడు మేమైనా కానీ ఈ వీడియోస్ పెట్టిన తర్వాత ఈ సమాచారం రైతులకు చేరవేయటం కోసం వాట్సాప్ గ్రూపుల్లోనూ ఫేస్బుక్ గ్రూపుల్లోనూ చేయటం జరిగింది. ఎవరో రైతు సడన్గా ఒక వీడియో చూసేసి ఇదే అనుకొని దీంట్లో సరైన సమాచారం లేదని మళ్ళీ ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేయటము, ఇలా సమస్యలు వస్తుంటాయి. అలా కాకుండా ప్రతి వీడియోలోనూ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి తర్వాత కంటిన్యూటీ అనేది మెయింటైన్ చేయటం జరుగుతుంది. ఈ కల్చర్ అనేది పురుగు ఉధృతిని తగ్గించుకోవటం కోసం తయారు చేయబడిన కల్చరు. దీన్ని ఫర్మెంటేషన్ ఎలా చేసుకోవాలంటే రెండు వందల ప్లాస్టిక్ డ్రమ్ము తీసుకోవాలి, దాంట్లో రెండు వందల లీటర్ల వాటర్ తీసుకోవాలి. రెండు వందల లీటర్లకి రెండు కేజీలు బెల్లం వేయాలి. NWDC అనేది ఈ ఈ వేస్ట్ డీకంపోజర్ బాటిల్ ఏదైతే ఉందో ఇది ఫిఫ్టీ ఎంఎల్ వేయాలి. వేసిన తర్వాత పైన బట్టతోటి ఎండ తగలకుండా మూతి కట్టుకోవాలి. మూతి కట్టుకునే ముందు తిప్పాలి మంచిగా, ఈ కల్చర్ బాగా కలిసేటట్టు, బెల్లం నీళ్ళలో కలిసేటట్టు, కల్చరు కూడా నీళ్ళలో కలిసేటట్టు తిప్పాలి. అలా ప్రతిరోజు వీలైతే రోజు ఉదయం సాయంత్రం, వీలు కాకపోతే రెండు రోజులు ఒక్కొక్కసారి, అలా నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు కల్చర్ని తిప్పాలి. అలా తిప్పటం వల్ల బ్యాక్టీరియా గ్రోత్ అనేది స్పీడ్గా ఉంటుంది. అలా ఇరవై రోజులు తిప్పి ఇరవై రోజుల తర్వాత వాడుకోవాలి. వాడుకునేటప్పుడు ప్రతి వంద లీటర్ల నీళ్ళకి ఒక కేజీ సున్నం తీసుకోవాలి. ఆ సున్నాన్ని నీళ్ళ ఒక ప్లెయిన్ వాటర్లో, మామూలు నీళ్ళలో ఒక నాలుగైదు లీటర్ల వాటర్లో సున్నం వేసి ఒక రెండు గంటలాగి దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకొని అది వంద లీటర్ల కల్చర్ కల్చర్కి డైరెక్ట్గా కలుపుకొని పంట మీద పిచికారీ చేయాలి. ఎక్కడా కూడా ఈ కల్చర్ని వాడేటప్పుడు ప్లెయిన్ వాటర్ అనేది కలపకూడదు. ప్యూర్ కల్చర్ మాత్రమే పంట మీద స్ప్రే చేయాలి. మామూలుగా మనం బయలాజికల్లో కానీ లేకపోతే కెమికల్లో కానీ ఒక hundred M L two hundred M L మందు తీసుకొని దాన్ని రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపి స్ప్రే చేస్తాం. కానీ ఇక్కడ వంద లీటర్లు కొట్టినా టూ హండ్రెడ్ లీటర్లు కొట్టినా ప్యూర్ కల్చర్ మాత్రమే కొట్టాలి, ఇందులో నీళ్లు కలపకూడదు. ఇది బేసిక్. ఈ ప్రకారం దీనికి సున్నం నీళ్లు కలపకుండా కొట్టకూడదు, కంపల్సరీ సున్నం నీళ్లు ఉండాలి. ఈ సున్నము మనము ప్రతి రైతుకి ప్రతి ఏరియాలోనూ రకరకాల సున్నాలు దొరుకుతుంటాయి. ఒక ఏరియాలో రాయి సున్నం దొరుకుతుంది, ఒక ఏరియాలో పౌడర్ సున్నం దొరుకుతుంది, ఒక ఏరియాలో ముడి సున్నం అమ్ముతారు, అంటే కొంచెం తేమ తేమగా ఉంటుంది. ఇలా రకరకాల సున్నాలు దొరుకుతాయి.
నువ్వు ఏ సున్నం దొరికినా దాని గాఢత ఈ కల్చర్లో వాడేటప్పుడు దాని యొక్క స్వభావం ఎలా ఉండాలి అనేది తెలుసుకోవాలి. నువ్వు రాయి సున్నం దొరికినా, పౌడర్ సున్నం దొరికినా, ముతక సున్నం అంటే కొంచెం తేమ తేమగా ఉండే సున్నం కూడా దొరికిద్ది. అలాంటి సున్నం దొరికినా, ఏ సున్నం దొరికినా దాంట్లో బేస్ ఏందనంటే నువ్వు మనం ఏం చెబుతున్నాము, రెండు వందల లీటర్ల నీళ్ళ కల్చర్కి పంట మీద స్ప్రే చేసుకోవాలన్నప్పుడు రెండు కేజీల సున్నాన్ని నీళ్ళల్లో పోసి ఒక రెండు రెండు గంటలు ఆగిన తర్వాత వడపోసుకొని ఈ కల్చర్లో కలిపి పంట మీద స్ప్రే చేయాలని చెబుతున్నాం. అయితే సున్నం నీళ్ళల్లో పోసేటప్పుడు హీట్ వస్తుంది అని చెబుతున్నాం. తర్వాత బుడగలు వస్తాయి, వేడి వస్తుంది. అది చల్లారిన తర్వాత మాత్రమే ఫిల్టర్ చేసుకొని కల్చర్లో కలపమని చెబుతున్నాం. అయితే కొన్ని సున్నాల్లో వేడి రాదు. వేడి రాదు అని అంటే ఆ సున్నం యొక్క క్షార స్వభావం కోల్పోయింది అనేది గుర్తించాలి. అంటే అది ఎప్పుడో గన్నించి తీసి గాలిలో ఎక్కువ రోజులు ఉండటం వల్ల దాని యొక్క క్షార స్వభావాన్ని కొద్ది కొద్దిగా గాలిలో చర్యలు జరిగి, గాలి ద్వారా రసాయనిక చర్య జరిగి దాని గాఢతని కోల్పోయింది అని గుర్తించాలి. నువ్వు ఖచ్చితంగా ఒకవేళ వేడి రాని సున్నం కనుక పోస్తే దాని నుంచి ఈ కల్చర్లో ఉన్న ఎసిడిక్ నేచర్ని తగ్గించటం కష్టమైద్ది. కంపల్సరీ నువ్వు ఏ సున్నం దొరికినా, తేమ సున్నం దొరికినా, పౌడర్ సున్నం దొరికినా, రాయి సున్నం దొరికినా ఆ కేజీ సున్నాన్ని ఒక ఐదు లీటర్ల నీళ్ళల్లో వేసినప్పుడు బుడగలు వచ్చేసి పటపట పటపట పేలిపోయి వాటర్ వేడి కావాలి. కనీసం గోరువెచ్చని వేళ్ళైనా, గోరువెచ్చని అంటే మనం స్నానం చేసేటప్పుడు గోరువెచ్చని నీళ్ళని కాగినాయా కాగలేదని చెక్ చేసుకుంటాం. ఆ మాత్రం గోరువెచ్చని హీట్ అయినా రావాలి. అసలు ఏ హీటు రాలేదు, డబ్బాలో పోసాము, నీళ్లు పోసాము, రెండు నిమిషాలు అయింది, ఐదు నిమిషాలు అయింది, పది నిమిషాలు అయింది, అసలు వేడి కావట్లేదు అని అంటే ఆ సున్నంలో గాఢత తగ్గినట్టు. ఆ సున్నాన్ని వాడమాకు. కంపల్సరీ ఎంతో కొంత కనీసం అంటే కనీసం చేతికన్నా చేతిని ఇట్లా అంటే ఎంతో కొంత మన న్యాచురల్ టెంపరేచర్ కంటే కొంచెం ఎక్కువ అని మనకి స్పర్శ ద్వారా తెలియాలి. ఆ మాత్రం గాఢతైనా ఖచ్చితంగా ఉండాలి. అలా లేకుండా అట్లా పోసాము, పోసిన తర్వాత ఏలుబెట్టి చూస్తే ఏం లేదు, చల్లగా ఉంది అని అంటే దాని గాఢత తగ్గిపోయినట్టు. దానిని వాడటం వల్ల ఇందులో ఉన్న ఎసిడిక్ నేచర్ తగ్గదు. ఎంతో కొంత వేడి అయిన సున్నం ద్వారానే ఈ ఎసిడిక్ నేచర్ అనేది తగ్గిద్ది. అది గుర్తుపెట్టుకొని ఆ సున్నం మనం నువ్వు ఒక నాలుగు షాపులు తిరుగు, లేకపోతే నలభై నాలుగైదు షాపులు తిరుగు, లేకపోతే నాలుగు మీకు కొంతమంది విలేజెస్కి రెండు మూడు టౌన్లు దగ్గరగా ఉంటాయి. ఒక ఒక పక్క ఈ టౌన్ ఉంటుంది, ఒక పక్క ఈ టౌన్ ఉంటుంది, ఒక పక్క ఆ టౌన్ ఉంటుంది. నీకు ఈ గాఢత గల సున్నం ఏ టౌన్లో దొరుకుతుంది అనేది చెక్ చేసుకోవాలి. ఎక్కడైనా హార్డ్వేర్ షాపుల్లో దొరుకుతుంది, తర్వాత పెయింట్ షాపుల్లో దొరుకుతుంది. హార్డ్వేర్ షాపుల్లో కూడా పెడతారు సున్నం, తర్వాత పెయింట్ షాపుల్లో కూడా పెడతారు. అది చూసుకొని ఏ షాప్లో అయితే నీకు మెటీరియల్ దొరుకుతుందో అతనితోటి కాంట్రాక్ట్ మాట్లాడుకో. నేను ప్రతి నెల ఇన్ని కేజీలు తీసుకుంటాను, నాకు ఇదే మెటీరియల్ తెప్పించమని ముందు చెప్పుంచుకోండి. అలా కాకుండా నువ్వు ఇక్కడ కల్చర్ చేసి ఇరవై రోజులు అయింది, అయిన తర్వాత అప్పుడు షాపులోకి పోయి షాపులోకి పోయి తీసుకొచ్చిన తర్వాత అది నేను చెప్పాను వీడియోలో, సారు వేడి వస్తుందని చెప్పాడు, వేడి రాలేదు. వేడి రాకపోతే ఇది కొట్టాలనా వద్దా, కొడితే ఏమైద్ది, కొట్టకపోతే ఏమైద్ది అనే భయంతో పనులు చేయమాకండి. ఇరవై రోజులు టైం ఉంది కాబట్టి ఈ లోపలే దీనికి సున్నం వాంటింగ్ ఉంటుంది కాబట్టి మీ దగ్గరలో ఉన్న షాపుల్లో కలెక్ట్ చేసుకోవచ్చు. అక్కడొక కేజీ అక్కడొక కేజీ అక్కడొక కేజీ తెచ్చుకొని ఎవరి సప్లై ద్వారా వచ్చిన సున్నం, ఏ షాపు నుంచి వచ్చే మెటీరియల్ సున్నంలో గాఢత ఎక్కువ ఉంది, వే నీళ్లు వేడవుతున్నాయి అనేది గుర్తించుకొని ఆ షాపు దగ్గరికి పోయి చెప్పుకోండి ముందే, నాకు ఇట్లా పంట మీద మందులు కొట్టుకోవటానికి organic మందుల్లోకి సున్నం కావాల్సి వచ్చింది, ఇది నేను వాడుకుంటాను, ప్రతి పది రోజులకో ఇరవై రోజులకో నాకు ఇన్ని కేజీలు కావాల్సి వస్తుంది, ఎప్పుడు స్టాక్ ఉండేటట్టు చూడండి, నాకు ఈ వస్తువు కావాలని చెప్పుకొని, అలా చెప్పుకొని ఉంచుకోవటం వల్ల ఈ పంట మీద స్ప్రే చేసేటప్పుడు సడన్గా అప్పటిదప్పుడు ఆ వస్తువు దొరకలేదు, ఈ వస్తువు దొరకలేదు, కొడితే ఏమైద్ది, కొట్టకపోతే ఏమైద్ది, ఏదో రకంగా కొట్టేద్దాం నేను కొట్టేసి రేపు దాని నుంచి బ్యాడ్ రిజల్ట్ వచ్చి మానసికంగా ఇబ్బంది పడొద్దు. కాబట్టి బిఫోరే ఈ సున్నాన్ని కూడా చెక్ చేసుకొని రెడీ చేసుకోండి. ఇలాంటి విషయాల మీద జాగ్రత్త వహించి ఈ కల్చర్స్ డెవలప్ చేసుకోండి. ఈ రెండు ఖచ్చితంగా పాటించాలి. తర్వాత ఈ కల్చర్ తయారీ విధానంలో ఇరవై రోజుల కాల వ్యవధిలో రోజుకొక తీరుగా కల్చర్ మారుతూ ఉంటుంది. అది ఎందుకు మారుతుంది, ఎలా మారుతుంది, ఏ విధమైన స్వభావం చూపిస్తుంది అనేది ఈరోజు చర్చిద్దాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు సహజంగా ఎవరో మన వీడియో చూసి ఒక గ్రామంలో ఒక రైతు ఆర్డర్ పెట్టుకున్నాడు. ఆర్డర్ పెట్టుకునే ముందు సహచర మిత్రులతోటి మిత్ర రైతులతోటి మాట్లాడతారు. ఆ మాట్లాడినప్పుడు కనీసం వాళ్ళందరూ నువ్వు చేస్తే నేను కూడా చేస్తాను అని ఒక నలుగురు ఐదుగురు గ్రూప్గా కలిసి ఒక ఐదు బాటిల్లో ఆరు బాటిల్లో పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మెటీరియల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిద్ది. వెళ్ళిన తర్వాత ఎవరి బాటిల్ వాళ్ళు తీసుకుంటారో ఈ ప్రొసీజర్ ప్రకారం ఎవరి చేలల్లో వాళ్ళు కల్చర్ తయారు చేసుకుంటుంటారు. అయితే ఫస్ట్ ఆయనకి ఐదో ఆయనకి రంగులో తేడా వచ్చిందనుకోండి వచ్చిందనుకోండి ఈయన ఒక కలర్ వస్తుంది, ఆయన ఒక కలర్ వచ్చింది అనుకోండి. ఇప్పుడు ఇద్దరు మదన పడుతుంటారు, అరే నాది ఇట్లా వచ్చింది, నీది అట్లా వచ్చింది అంటే ఏ ఏది ఫెయిల్ అయినట్టు, ఏది మంచిగా ఉన్నట్టు, ఏమవుతుంది? ఇంకొక ఆయనది ఇంకొక రంగు రావచ్చు, ఇంకొక ఆయనది ఇంకొక రంగు రావచ్చు. ఈ ఈ కలర్స్ వేరియేషన్ వల్ల ఫెయిల్యూర్ అయిందా మంచిగా అయిందా అనేది అర్థం కాక మదన పడుతుంటారు. అసలు ఈ కల్చర్ ఇరవై రోజులు కల్చర్ చేసిన తర్వాత మనం ఒకసారి కల్చర్ని బెల్లం నీళ్ళల్లో కలిపిన తర్వాత ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేసే ప్రొసీజర్స్లో ప్రతి ఐదు రోజులకి ఐదు ఐదు రోజులకి ఎలా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి ఈ కల్చరు కలర్స్ గురించి అన్నిటి గురించి ఇప్పుడు మీకు వివరించడం జరిగింది. అయితే ఈ వాడేటప్పుడు ఏమైందంటే కల్చర్ కలర్ మారటానికి రెండు కారణాలు ఉంటాయండి. ఒకటి, ప్రధానంగా వాడే బెల్లాన్ని బట్టి కలర్ మారిద్ది. తర్వాత వాడే నీరుని బట్టి కూడా కలర్ మారిద్ది. ఇక్కడ బెల్లాన్ని బట్టి కలర్ మారిద్ది, వాడే నీళ్ళని బట్టి కూడా కలర్ మారిద్ది. ఈ రెండింటి మూలాన కలర్ మారటం జరిగిద్ది. ఇప్పుడు మనం ఒకే గ్రామంలో వంద మంది రైతులకి ఈ కల్చర్ ఇస్తే వంద మంది కల్చర్స్ ఒకే రకంగా ఉండాలని రూల్ ఏం లేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం నల్ నల్ల బెల్లం దొరికిద్ది, తెల్ల బెల్లం దొరికిద్ది, ఒక మాదిరి గోల్డ్ కలర్ బెల్లం కూడా దొరికిద్ది. ఈ తెలుపు రంగు ఎందుకు వస్తుందంటే బాగా నీట్గా కనబడటం కోసం కెమికల్స్ వాడతారు, అందుకని తెల్ల బెల్లం అని అంటారు. కొంచెం పసుపు రంగు బెల్లం దొరికిద్ది, ప్యూర్ నలుపు బెల్లం ఉంటుంది. organic బెల్లం అయితే ప్యూర్ నలుపు రంగు బెల్లం ఉంటుంది, ఏం కెమికల్స్ వాడని బెల్లం ప్యూర్ నలుపు రంగు బెల్లం ఉంటుంది. కాబట్టి ఈ బెల్లాన్ని నువ్వు వాడినప్పుడు ఏ బెల్లం వాడినా కానీ నీకు ప్రతి ఒక్క రైతుకి organic బెల్లం దొరకాలంటే దొరికే పరిస్థితి లేదు. కాబట్టి నీ లోకల్లో దొరికే వనరులు ఏ బెల్లం దొరికితే ఆ బెల్లంతో చేసుకో. అయితే కలర్ ఈ ఈ బెల్లం వాడటం వలన కలర్ మారిద్ది, కానీ ప్రతి బెల్లంలోని కెమికల్ వాడిన బెల్లంలో కూడా ఈ బ్యాక్టీరియాలు డెవలప్ అవుతాయి. దాని గురించి భయపడాల్సిన పని లేదు. తెల్లగా ఉన్నా, పచ్చగా ఉన్నా, నల్లగా ఉన్నా, ఏ రంగులో ఉన్నా కానీ ఈ బ్యాక్టీరియా కల్చర్ అనేది డెవలప్ అవటం జరుగుతుంది. దాని గురించి టెన్షన్ పడాల్సిన పని లేదు. రెండోది, ఇవన్నీ బ్రహ్మాండంగా ఉంది, నల్ల బెల్లమే తీసుకున్న organic బెల్లమే, దీంట్లో సమస్య లేదు. కానీ నీళ్ళల్లో కూడా సమస్య ఉంటుంది. నీళ్లు కొన్ని ఏరియాల్లో చవ్వ నీళ్లు ఉంటాయి, కొన్ని ఏరియాల్లో బావి నీళ్లు ఉంటాయి, కొన్ని ఏరియాల్లో బోర్ నీళ్లు ఉంటాయి, ఇంకొన్ని ఏరియాల్లో ప్రవాహం అంటే నది పారుతూ ఉంటే ఆ నీళ్లు తీసుకొచ్చి కల్చర్లో పోసుకుంటారు, కొంతమంది చెరువు నీళ్లు తీసుకొచ్చి పోసుకుంటారు. అంటే రైతుకి వనరులు వనరు ఏది వనరు ఉంటే ఆ వనరును వాడుకొని కల్చర్ డెవలప్ చేసుకోవాలి. ఏ వనరులోనైనా ఇక్కడ చెప్పిన చవ్వ నీళ్లతో కానీ, బావి నీళ్ళతో కానీ, బోరు నీళ్ళతో కానీ, నది నీళ్ళతో కానీ, చెరువు నీళ్ళతో కానీ, కుంటల్లో ఉన్న నీళ్లతోటి కూడా ఈ కల్చర్ అయింది. ఏ నీళ్లతోటైనా కల్చర్ అయింది. ఒక్క సముద్రపు నీళ్లతో తప్పితే, సముద్రపు నీళ్లను డైరెక్ట్గా తీసుకొచ్చి కల్చర్లో పోస్తే మాత్రం కాదు కల్చరు. అది తప్పించి మనం బోరుల ద్వారా మన వ్యవసాయ భూముల్లో పండించి ఎటువంటి నీళ్లలోనైనా ఇది కల్చర్ డెవలప్ అయ్యిద్ది. వీటి మూలాన ఎందుకనంటే ఇప్పుడు బావిల్లో బోరుల్లో నుంచి వచ్చేటప్పుడు రాతి పొరల నుంచి వాటర్ పైకి తీసేటప్పుడు దాంట్లో పీపీఎం అని అంటారు, పార్ట్స్ పర్ మిలియన్ మార్క్ అని చెప్పేసి దాంట్లో సాల్ట్స్ను బట్టి కొంచెం అటు ఇటు కలర్స్ మారుతుంటాయి. తర్వాత చెరువు నీళ్ళల్లో మంచి కలర్ వచ్చింది, తర్వాత కుంట నీళ్ళల్లో కూడా మంచి, అంటే పీహెచ్ బ్యాలెన్స్ను బట్టి కాన్సన్ట్రేట్స్ ఆ నీళ్ళల్లో ఉన్న సాల్ట్స్ను బట్టి కొంచెం కలర్ అటు ఇటు అవుతుంది. దాని గురించి మీరు భయపడాల్సిన పని లేదు. ఇప్పుడు మేము బోర్ నీళ్లు వాడాం, మీకు ఆ కల్చర్ చూపిస్తాం. ఇప్పుడు మేము బోర్ నీళ్లు వాడాం, మాది బోరే. చూడండి, ఇక్కడ కొంచెం మనం కలిపినప్పుడు ఇది మామూలు వాటర్ లానే ఉంది. మేము organic బెల్లమే కలిపాం. నిన్న ఇంత డార్క్ కలర్ లేదు, లైట్ కలర్ ఉంది. ఈ ఏటకి టూ డేస్ అయిపోయింది, థర్డ్ డే ఇది.
ఈ రోజుకి వచ్చేసరికి కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఈ కలర్ రావచ్చు, ఇంకొంచెం తక్కువ డార్క్ కలర్ వచ్చినా నీకు ఫర్మెంటేషన్ కాలేదు, కౌంట్ పెరగలేదు అని భయపడాల్సిన పని లేదు. ఇది మీకు ఎగ్జాంపుల్గా చెప్పడం కోసం చూపిస్తున్నా. ఈ విధంగా కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ కంపెనీ కల్చర్ ఎలా ఉంది, ఈ కల్చర్ ఎలా ఉందో చూడండి. దీని మీద కంపెనీ కల్చర్ మీద ఇలా తయారు చేసిన కల్చర్ కొంచెం డార్క్ కలర్ వచ్చింది. భవిష్యత్తులో ఇంకా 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 కొంచెం ఇంకా డార్క్ కలర్ కూడా రావచ్చు. అయితే ఇదే కలరు ఇంకా లైట్గా కూడా రావచ్చు. భయపడాల్సిన పని లేదు. మీకు ప్రతి ఐదు రోజులకి ఐదు రోజులకి కల్చర్ కలర్ అనేది మారుతూ ఉంటుంది. మనం వాడిన బెల్లంలో కానీ, మనం వాడిన సాల్ట్ వాటర్ కానీ, మనం వాడిన వాటర్లో వల్ల కొంచెం కలర్ ఎక్కువ తక్కువ కనపడుతుంది. That means ఎక్కువ కలర్ కనపడిన దాంట్లో ఎక్కువ కల్చర్ అయినట్టు, తక్కువ కలర్ కనపడిన దాంట్లో తక్కువ కల్చర్ అయినట్టు భావించాల్సిన అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏని ఒక వరం మీద అతను పది ఫీట్ల అవతల బోరులో నీళ్లు పోసి ఒక రైతు కల్చర్ చేస్తే, ఈ వరం మీద నుంచి పది ఫీట్ల అవతల బోరులో నీళ్లు వేసి ఇంకొక రైతు కల్చర్ చేస్తే, పది పది ఇరవై ఫీట్ల మధ్యలో రెండు వాటర్లు తీసుకొని కల్చర్ చేస్తే కూడా దానికి దీనికి సంబంధం లేకుండా కలర్లో వ్యత్యాసం రావచ్చు. ఇది దీని గురించి కలర్ గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇక్కడ తిప్పుతుంటే ఇప్పుడు కొంచెం లూజ్గా మామూలుగా కల్చర్ స్టార్ట్ చేసినప్పుడు మామూలుగా ఫ్రీగా మూమెంట్ అయింది. అయితే ఒక ఐదు రోజులు ఆరు రోజులు అయిన కాడి నుంచి కొంచెం కొంచెంగా మనకి ఒక తేనెలాగా అంటే చిక్కదనం స్టార్ట్ అవుతూ ఉంటుంది. కొంచెం కొంచెంగా చిక్కగా అయినట్టు అనిపిస్తూ ఉంటుంది మనకి. తర్వాత ఇలా కల్చర్ని ఇలా తిప్పుతుంటే ఒక ఐదు ఆరు రోజుల తర్వాత నురగలాగా కూడా వస్తుంటుంది. కొంచెం కొంచెం ఇట్లా బుడగల్లాగా నురగలాగా ఒక ఆరు ఏడు రోజులు దాటిన తర్వాత రావచ్చు, రాకపోవచ్చు. దాని గురించి భయప నురగలా వచ్చినా కల్చర్ మంచిగానే అవుతున్నట్టే, నురగ రాకపోయినా కల్చర్ మంచిగా అవుతున్నట్టే. దాని గురించి కూడా నువ్వు ఆలోచించాల్సిన పని లేదు. పది రోజుల తర్వాత ఎలా తిప్పుతాం మనం ఫర్మెంటేషన్ చేస్తుంటే మామూలుగా దాన్ని ఎలా గుర్తుపట్టాలంటే స్మెల్ రిలీజ్ అవుతుంటుంది. ఇది కల్చర్ నుంచి కొద్ది కొద్దిగా వాసన అనేది రావటం టెన్ డేస్ అయిన కాడి నుంచి స్మెల్ అనేది లైట్ లైట్గా బాగా ముక్కు దగ్గర పెట్టి అబ్జర్వ్ చేసినప్పుడు కొంచెం స్మెల్ రిలీజ్ అవుతుంది టెన్ డేస్ తర్వాత. అయితే అది ఎలాంటి వాసన తోటి స్టార్ట్ అయిద్ది అని అంటే, ఇప్పుడు సహజంగా మనం ఇళ్లలో ఆవు పాలని తోడు పెట్టేసి మజ్జిగ చేసుకొని వెన్నం తీస్తుంటాం. రోజుంత రోజుంత వెన్నం తీసి ఎక్కడో ఒక గిన్నెలో పెడుతుంటాం. ఒక వారం రోజులు పది రోజులు అయిన తర్వాత మొత్తం అన్ని రోజుకింత ఫస్ట్ రోజు వచ్చింది కొంచెం గిన్నెలు వేస్తాం, రెండో రోజు వచ్చేదాన్ని దాని మీద వేస్తాం, మూడో రోజు వచ్చేదాన్ని దాని మీద వేస్తాం, నాలుగో రోజు వచ్చేదాన్ని అట్లా ఒక వన్ వీక్ టెన్ డేస్ వెనకటి కాలంలో ఈ ప్రొసీజర్ చేసేవాళ్ళు.
చేసిన తర్వాత ఒక వారం రోజులు అయిన తర్వాత ఖాళీ ఉన్న రోజు దాన్ని వెన్నని కరగబెట్టి నెయ్యి చేసుకునేవాళ్ళు. ఆ కరగబెట్టి నెయ్యి చేసేటప్పుడు ఎనిమిది రోజులు పది రోజులు అయిన తర్వాత కరగబెట్టి నెయ్యి చేసేటప్పుడు ఒక రకమైన గబ్బు వాసన స్టార్ట్ అయ్యింది. అది ఏ రోజు ఆ రోజు చేస్తేనని కమ్మవాసన వచ్చింది. అలా కాకుండా రోజు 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 పేర్చిన తర్వాత ఒక ఆరేడు రోజులు ఎనిమిది రోజులు అయిన తర్వాత ఏమైందంటే ఈ వెన్నలో ఈస్ట్ బ్యాక్టీరియా అనేది కాస్త కూస్త వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్లో ఈస్ట్ బ్యాక్టీరియా పెరిగి పెరిగి వారం రోజుల దాకా మనవాళ్ళు ఏంది వెన్న పెట్టేసి మూత పెడతారు కాబట్టి అది కొంచెం మాగినట్టు అయ్యి దాన్ని మనం వెన్న చేసేటప్పుడు పొయ్యి మీద ఉడకబెడుతుంటే చుట్టుపక్కల మూడు నాలుగు ఇళ్ళళ్ళు వాసనని ముక్కులు మూసుకుంటుంటారు. ఆ టైపు వాసన స్టార్ట్ అయింది. అది చెడిపోయినట్టు కాదు, ఆ స్మెల్ నుంచి ఆ స్మెల్ వస్తుంది కాబట్టి అది చెడిపోయినట్టు కాదు, మంచిగా ఫర్మెంటేషన్ అవుతున్నట్టే. అలా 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 ఇరవై రోజులు అయ్యే తలకి దీని మీద మొత్తం లేయర్స్ లేయర్స్గా మనము అన్నం ఉడికించినప్పుడు గంజి వస్తుంది. ఆ గంజి కొంచెం లైట్ గంజి మీద ఉంచినప్పుడు తొలకలు తొలకలుగా కనపడుతుంటుంది, కొంచెం లిక్విడ్గా కనపడుతుంటుంది, కొంత తొలకలు తొలకలుగా కనపడుతుంటుంది. అలా గంజి టైపు లేయర్ కూడా రావచ్చు. దాని గురించి కూడా ఆలోచించాల్సిన పని లేదు. ఆ లేయర్ వల్ల ఉపయోగమే కానీ చెడు అయితే కాదు. ఆ లేయర్ వచ్చేసింది, కల్చర్ విరిగిపోయిందో లేకపోతే పాయిజన్ అయిపోయిందో చెడిపోయిందో అని భయపడాల్సిన పని లేదు. ఇవన్నీ కూడా బిఫోరే మీకు ఇరవై రోజులు నువ్వు ప్రతిరోజు ఈ కల్చర్ని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు వీటన్నిటిని గుర్తించాలి. గుర్తించి కల్చర్ యాటిట్యూడ్ అంటే నువ్వు ఫర్మెంటేషన్ చేసేటప్పుడు ఈ కల్చర్లో జరుగుతున్న ప్రతి మార్పుని ఇరవై రోజులు స్టడీ చేయటం ద్వారా నువ్వు పదేళ్ళైనా ఇరవై ఏళ్ళైనా కల్చర్ తర్వాత తర్వాత ఏదైనా మార్పులు చేర్పులు చేసినా కల్చర్ డెవలప్మెంట్ గురించి పూర్తి నాలెడ్జ్ నీకు వచ్చింది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఈ విషయాలు నేను చెప్పిన ప్రతి విషయాన్ని మీరు బుక్లో నోట్ చేసుకొని ఈ కల్చర్ని చెప్పిన విషయాన్ని నోట్ చేసుకొని టెన్ డేస్ తర్వాత, ఫిఫ్టీన్ డేస్ తర్వాత, ఫైవ్ డేస్ తర్వాత చెక్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ నాలెడ్జ్ని పెంచుకుంటూ వెళ్ళాలి. ఈరోజు కల్చర్ గురించి ఇరవై రోజులు ఫర్మెంటేషన్లో వచ్చే మార్పుల గురించి మనం చర్చించాము. ఇంకొక ఎపిసోడ్లో ఈ ఎన్డబ్ల్యూడిసి గురించి ఇంకా మంచి సమాచారం రేపు చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.